ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజే ముక్కోటి ఏకాదశి, పైగా శనివారంతో కూడి వచ్చిన ముక్కోటి ఏకాదశి. ఇది చాలా అరుదుగా ఇలా వస్తూ ఉంటుంది. అంతటి విశేషమైన ఈ రోజున ఈ ఒక్క మంత్రాన్ని మూడుసార్లు ఎవరైతే జపిస్తారో వారికి ధర్మబద్ధమైన కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయని సాక్షాత్తు ఆ పరమశివుడు పార్వతీదేవికి రహస్యంగా చెప్పిన తారక మంత్రం. ఇక ఆ మంత్రం ఏమిటి అనేది తెలుసుకోబోయే ముందు వింటే చాలు సకల జన్మల పాపాలు తొలగిపోయి పుణ్యం లభించేటువంటి చక్కనైన పురాణ గాథ ఒకటి ఇప్పుడు విని దాని తర్వాత ఆ మంత్రం ఏమిటి అనేది తెలుసుకుందాము. ఒకానొక కాలములో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో ఇలా అంటాడు, ఓ లక్ష్మి, సకల జనులలో భక్తి చాలా ఎక్కువగా అయిపోయినది, నారాయణుడి నామము విడవకుండా జపము చేస్తూ ఉన్నారు అని పలుకగా అంతటా లక్ష్మీదేవి, ఓ నాథ, జనులు అందరూ కూడా నా కటాక్షము కోసము మాత్రమే మిమ్మలను జపిస్తూ ఉన్నారు అని పలుకగా అంతటా నారాయణుడు, అదియు సత్యమే లక్ష్మి అని అనగా అంతటా లక్ష్మీదేవి, ఓ నాథ, ఒక్క పరీక్ష పెట్టెదమా జనులకు? ఈ భక్తి అంతయు నారాయణుడి కోసమా లేకపోతే లక్ష్మీదేవి కోసమా అనే చిన్నపాటి పరీక్ష పెట్టెదము అని అనుగక వెంటనే ఆ శ్రీమన్నారాయణుడు ఒక వృద్ధ బ్రాహ్మణుడిగా మారి ఒక పల్లెను ఎంచుకొని అక్కడికి వచ్చెను. అక్కడికి వచ్చి ఆ గ్రామ పెద్ద అయిన వారి ఇంటికి వెళ్ళి, ఓ గ్రామ పెద్ద, నేను హరికథలు చెబుతాను, నా పేరు లక్ష్మీపతి అంటారు అని అనగా అంతటా గ్రామ పెద్ద, ఓ స్వామి, మీరు మా ఇంట్లోనే ఆతిథ్యము స్వీకరించి ఇక్కడే హరికథ చెప్పుడిడి అని పలుకగా అంతటా ఆ రోజు నుంచి ఆ లక్ష్మీపతి హరికథలు మొదలు పెడతాడు. మొదటి మొదటి రోజు పది మంది భక్తులు మాత్రమే హరికథ విడ వినడానికి వస్తారు. తదుపరి రెండవ రోజు, మూడవ రోజు కూర్చోవడానికి కూడా స్థలము లేకుండా నించొని ఎంతో భక్తితో ఆ హరికథలు వింటూ ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉండగా ఒకానొక రోజు వృద్ధురాలుగా లక్ష్మీదేవి ఆ గ్రామములో అడుగుపెట్టి అటుగా వెళుతున్న ఒక స్త్రీని ఆపి, అమ్మ, చాలా దాహంగా ఉన్నది, కొన్ని మంచినీళ్ళు ఇవ్వవా అని అడుగగా అంతటా ఆ స్త్రీ, ఓ అవ్వ, నేను ఇప్పుడే హరికథ వినడానికి వెళ్తూ ఉన్నాను అని చెప్పగా, అమ్మ దయచేసి చాలా దాహంగా ఉంది, నీకు చాలా పుణ్యం వస్తుంది, కొన్ని నీళ్లు ఇవ్వమ్మా అని అడుగుతుంది లక్ష్మీదేవి. సరే అని ఆ ఇల్లాలు వెళ్ళి తాళం తెరిచి ఒక ఇత్తడి చెంబులో నీళ్లు తీసుకుని వచ్చి వృద్ధురాలైన ఆ అవ్వకు ఇవ్వగా ఆ అవ్వ నీళ్లు తాగేసి ఆ చెంబుని ఆ ఇల్లాలి చేతిలో పెడుతుంది. వెంటనే ఆ ఇత్తడి చెంబు కాస్త బంగారం చెంబుగా మారిపోతుంది. అంతటా ఆ ఇల్లాలు, ఓ అవ్వ, నీకు ఆకలి వేస్తోందేమో, రా నా ఇంట్లో అన్నం తిందువు గాని నేను పెడతాను అని అంటుంది. అంతటా లక్ష్మీదేవి, వద్దు తల్లి, నాకు ఆకలిగా లేదు అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ విషయం అంతా కూడా ఆ మహిళ హరికథ దగ్గరికి వెళ్ళి మిగిలిన ఆడవాళ్ళందరికీ కూడా చెప్పగా ఆ అక్కడి మహిళలు అందరూ కూడా మధ్యలోనే లేచి వెళ్ళిపోతారు. ఇక మరుసటి రోజు నుంచి భక్తుల సంఖ్య రోజు రోజుకి తగ్గిపోతూ ఉంటుంది. ఇదంతా గమనించిన లక్ష్మీపతి ఆ గ్రామ పెద్దని పిలిచి, ఓ గ్రామ పెద్ద, ఏమిటి రోజు రోజుకి భక్తులు తగ్గిపోతూ ఉన్నారు, ఎందువలన అని అడుగగా అంతటా ఆ గ్రామ పెద్ద, స్వామి, ఊరిలోకి ఒక వృద్ధురాలు వచ్చిందంట. తను ఏ ఇంట్లో అయితే నీళ్లు తాగుతుందో, ఏ ఇంట్లో అయితే భోంచేస్తుందో ఆ ఉంచిన వస్తువులు అన్నీ కూడా, తను తాకిన వస్తువులన్నీ కూడా బంగారంగా మారిపోయాయంట అని చెప్పగా అంతటా లక్ష్మీపతి లక్ష్మీదేవి వచ్చింది అని గ్రహించి తాను నవ్వుకుంటాడు. అంతటా ఒకసారి గ్రామ పెద్ద ఆ వృద్ధురాలు దగ్గరికి వెళ్ళి, ఓ అవ్వ, నేను ఈ ఊరి గ్రామ పెద్దను, నీవు నా ఇంట్లో హరికథ చెప్తూ ఉన్నారు, అక్కడికి రావలసింది కదా అని అంటాడు. అంతటా ఆ లక్ష్మీదేవి, నేను ముందుగానే మీ ఇంటికి వచ్చాను నాయన, కాకపోతే అక్కడ హరికథ చెబుతూ ఉన్నారు కాబట్టి నేను అక్కడికి రాలేకపోయాను, ఎక్కడైతే హరికథ చెబుతూ ఉంటారో అక్కడికి నేను రాను అని చెప్పి ఆ హరికథ చెప్పే వాళ్ళను బయటికి పంపించేస్తే నేను మీ ఇంట్లోకి వస్తాను నాయన అని చెప్తుంది. అంతటా ఆ గ్రామ పెద్ద ఇంటికి వచ్చి, ఓ లక్ష్మీపతి గారు, మీకు ధర్మశాలలో విడిది ఏర్పాటు చేశాను, మీరు ఇక అక్కడే ఉండండి అని చెప్పగా అంతటా లక్ష్మీ లక్ష్మీదేవి అక్కడికి వచ్చి గ్రామ పెద్దతో, మీరు కొద్దిసేపు బయటికి వెళ్ళండి, నేను ఆయన గారితో మాట్లాడుతాను అని చెప్పి లోపలికి వచ్చిన లక్ష్మీదేవి, చూశారు కదా నాథ, నా కోసమే మిమ్మల్ని కూడా బయటికి పంపించేస్తూ ఉన్నారు, ఈ భక్తి అంతా కూడా నా కోసమే కదూ అని నవ్వగా అంతటా లక్ష్మీపతి, ఓ లక్ష్మి, ఈ నారాయణుడి హరికథలు, నారాయణుడి కథలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ మాత్రమే లక్ష్మీదేవి ఉంటుంది అని వీరికి తెలియదు. నీవు నా కోసమే కదా వైకుంఠము నుండి కూడా వచ్చేసావు, ఎక్కడ నారాయణుడు ఉంటాడో అక్కడే కదా లక్ష్మీదేవి ఉంటుంది అని అంటూ లక్ష్మీ శ్రీమన్నారాయణుడు వైకుంఠానికి వెడలిపోతాడు. అంతటా లక్ష్మీదేవి ఆ గ్రామస్తులు అందరితో కూడా మీరు హరికథలు చెప్పే నారాయణుడిని వెళ్ళగొట్టారు. ఎక్కడైతే నారాయణుడు ఉండడో అక్కడ లక్ష్మీదేవి కూడా ఉండదు అని చెప్పి తను కూడా వైకుంఠానికి వెళ్ళిపోతుంది. ఇక మంత్రం విషయానికి వచ్చేస్తే, ఒకానొకప్పుడు కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు ఇరువురు ఉండగా అంతటా పార్వతీదేవి, ఓ ప్రాణేశ్వర, విష్ణు సహస్రనామము ప్రతిరోజు పఠించలేని వాళ్ళు ఏదైనా సరళమైన పద్ధతి ఉంటే అది పఠించినను విష్ణు సహస్రనామం పఠించిన ఫలితాన్నే పొందేలాంటి మంత్రాన్ని ఏదైనా ఉపదేశించుము అని అడుగగా, అంతటా పరమేశ్వరుడు, ఓ ప్రాణేశ్వరి, అటువంటి మంత్రమే ఒకటి ఉన్నది, అది నీకు చెప్పెదను. ఈ మంత్రాన్ని ఎవరైతే ప్రతిరోజు ముమ్మార్లు అంటే మూడు సార్లు నిష్టగా భక్తితో స్మరిస్తారో వారికి ధర్మబద్ధమైన కోరికలు అన్నీ కూడా నెరవేరిపోతాయి, జన్మరాహిత్యము పొందుతారు అని చెప్పి ఆ మంత్రాన్ని ఉపదేశిస్తాడు. ఆ మంత్రం ఏమిటి అంటే అదే తారక మంత్రం అయిన ఈ మంత్రాన్ని ఎవరైతే ముమ్మార్లు ప్రతిరోజు జపిస్తారో ఆ విష్ణు సహస్రనామాన్ని జపించినంతటి పుణ్యం ఫలితం అయితే లభిస్తుంది. అంతేకాదు, ఈశ్వరుడు పార్వతితో ఈ విధంగా కూడా చెప్పాడు. ఈ మంత్రాన్ని ఎవరైతే జపిస్తారో వారు శివ అష్టాక్షరి మంత్రాన్ని వెయ్యి సార్లు జపించిన ఫలితం కూడా లభిస్తుందని, అంతేకాకోకుండా మహాపుణ్యస్థలమైన కాశీలో జీవించి కాశీలో మరణించే సమయములో సాక్షాత్తు ఆ పరమశివుడే వచ్చి ఈ మంత్రాన్ని మరణించే వ్యక్తి కుడి చెవిలో చెప్తాడు అని కూడా నమ్మకం ఉంది. మరి అంతటి విశేషమైన ఈ మంత్రాన్ని ఈరోజు నుంచి మొదలుపెట్టి ప్రతిరోజు ముమ్మార్లు పా పఠించడం వల్ల ధర్మబద్ధమైన కోరికలు తీరడమే కాకోకుండా ప్రతి పనిలో విజయం లభించడమే కాకుండా జన్మరాహిత్యం కూడా లభిస్తుందని సాక్షాత్తు ఆ పరమశివుడు పార్వతీమాతకు తెలియజేయడం అయినది. చూశారు కదా, ఈరోజు ఏ జపం చేయాలి, ఏ నామం ఉచ్చరించాలి, అలాగే ఏ మంత్రాన్ని పఠించాలి అనేది ఇప్పుడు తెలుసుకున్నారు కదా. మీరు కూడా చేస్తారని ఆశిస్తూ ఆ వెంకటేశ్వర స్వామి యొక్క కృప ప్రతి ఒక్కరిపైన ఉండాలని, ఎల్లవేళలా కాపాడుకుంటూ రావాలని మనస్ఫూర్తిగా కలియుగ దైవమైన శ్రీమన్నారాయణుడిని వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. రేపు మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాం. అంతవరకు శ్రీమాత్రే నమః.